భారతీయ జనతా పార్టీ బీసీకి వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే ఆకాశంపై ఉమ్మేస్తే వాళ్ళ మీదనే పడుతుంది, వాళ్ళకి అర్థమవుతలేదు. ఈరోజు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి మూడవసారి ముచ్చటగా బీసీని ప్రధానమంత్రి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించింది భారతీయ జనతా పార్టీ. దేశ క్యాబినెట్లో 27 మందిని మంత్రులుగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో <clears throat> 20 రాష్ట్రాలలో Bharatiya Janata Party, Bharatiya Janata Party alliance పార్టీలు కలిసి 20 రాష్ట్రాలలో అధికారంలో ఉంటే 10 రాష్ట్రాలలో బీసీలు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఈరోజు బీసీలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసినంత ప్రచారం చేస్తే బీసీలు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు ముస్లింలు లేనటువంటి 42% రిజర్వేషన్లు బీసీలకు కావాలన్నదే భారతీయ జనతా పార్టీ ఆలోచన. మేము శాసనసభలో కూడా చర్చ సందర్భంగా చెప్పినాం, మీరు ముస్లింలు లేనటువంటి రిజర్వేషన్ కావాలి, ఆ విషయాన్ని ముస్లిం అనే పదాన్ని తొలగించండి, రాజ్యాంగం వ్యతిరేకిస్తున్నటువంటి మతపరమైన రిజర్వేషన్ జోడించడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఒక పక్క ముస్లింలకు ఈడబ్ల్యూఎస్లో, మరో పక్క బీసీల రిజర్వేషన్ అంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఆ విషయం మీద కాంగ్రెస్ పార్టీ స్పష్టత ఇవ్వాలని చెప్పినాం. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నుంచి సమాధానం రాలేదు. అందుకే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి, 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలా, సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు, ఇప్పటికే 2 ఏళ్ళు అయింది, 40,000 కోట్ల రూపాయలు రావాలి, కానీ నయా పైసా రాలేదు. కాబట్టి ఇచ్చినటువంటి మాట కట్టుబడి కాంగ్రెస్ పార్టీకి ముందుకు పోవాలనేది భారతీయ జనతా పార్టీ డిమాండ్.